ఇక్కడ చూస్తున్న సోఫా పాత మోడల్ సోఫా. దీనిని రిపేర్ చేయుటకు చేస్తున్నాము. ఈ మోడల్ ఎలా ఉందో త్వరలో దీనిని ఎలా తయారు చేస్తామో చూడండి. రెండు చిన్నవి సోఫాలు, ఒకటి పెద్ద సోఫా ఉంటుంది. కాబట్టి ఎలా తయారవుతుందో మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరే చెప్తారు. ఇది దీని మోడల్ చూస్తే ఎలా ఉంది, దీని కొత్తగా తయారైతే ఎలా ఉంటుందో చూస్తారు. ఇక్కడ చూస్తున్న వీడియో పాత మోడల్ సోఫా కొత్త మోడల్ తయారు చేయడము జరుగుతుంది. రిపేర్ చేయడానికి వచ్చినాము, రిపేర్ చేస్తున్నాము. సోఫా నుండి క్లాత్ తీసిన తర్వాత ఫ్రేమ్ ఇలా కనపడుతున్నది, చూస్తున్నారు కదా. చిన్న సోఫా ఫ్రేము, పెద్ద సోఫా ఫ్రేములు మూడు ఒకే రకంగా ఓపెన్గా ఉన్నాయి. దీని పై భాగంలో స్పాంజ్ పీసు కింద పడిపోకుండా ఉండడానికి కర్టన్ సంబంధించిన క్లాత్ను కొట్టుచున్నాము. హ్యాండిల మీద స్పాంజ్ కొట్టడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ ఫోమ్తో ఫిక్స్ చేసినాము. పెద్ద సోఫాకు హ్యాండిలు పైన స్పాంజ్, బ్యాక్ రెస్ట్ ఫోమును అంటు పెట్టినాను. చిన్న సీటు స్పాంజ్ అంటు పెట్టడం జరిగింది. ముందు భాగం ఎలా ఉంది, వెనక భాగం ఎలా ఉందో చూడండి. సోఫాకు ఫ్రంట్ భాగంలోన హాఫ్ ఇంచ్ ఫోము అంటు వేయడం జరిగింది.
ఆహా, అంతేనా?
సీటింగు చార్ ఇంచ్ ఫోమ్
ఇప్పుడు ఆ రోజు అన్నారు కదా ఇవన్నీ అడుగు ఏమన్నా.
ఫ్రంట్ భాగంతో కలిపి చేయాలి. సోఫా ఫ్రంట్ హ్యాండిల్ సైడ్ భాగము వెల్వెట్ కటింగ్ చేయుచున్నాము.
మాట్లాడినావా నాన్న మరి?
సైడ్ హ్యాండిల్ క్లాత్ ఫిక్స్ చేయుచున్నాము. హ్యాండ్స్ కంప్లీట్ అయినవి. సోఫా చేస్తున్నాము. ఎలా ఉంది? ఫిట్టింగ్ చేస్తున్నాము.
ఫిట్టింగ్ చేయుచున్నాడు. ये सोफा फिटिंग हो रहा है नीचे का.
చెప్పారు. బాటమ్ కా దేఖో బస్
वो बॉटम देखो कैसा होता है. वो बीच में नवार है, वो ये ऊपर का नवार वो पुराना का है, वो अंदर का लाल वाला का नया नवार है.
బస్ బస్.
हाँ बस.
చిన్న sofa hands back side complete చేయడం జరిగింది.
చూస్తున్న సోఫా సెట్టు తయారు చేయడం జరిగింది. ఓల్డ్ మోడల్ సోఫాను ఇలా తయారు చేయడానికి మేము ఏమేం పని చేయాలనో మీరు ఈ వీడియోలో చూస్తూ ఉండండి. ఈ వీడియోలో మేము చేసిన పనుల గురించి వివరాలు తెలుపుతూ సోఫాను తయారు చేయడం ఎలా ఉంది అనేది మీకు తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. పాత మోడల్ సోఫా ఇలా తయారు చేయడం జరిగింది. ఓల్డ్ మోడల్ సోఫా సెట్టును కొత్త మోడల్ రూపకంగా తయారు చేసినాను. చూస్తూ ఉండండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. ఇలాంటి సోఫా తయారు చేయడానికి మనకు ఎంత పని అవసరము, పనిని ఎలా చేయాలి ఈ వీడియోలో చూడండి. అందరికీ షేర్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.